మేము కాల్ వచ్చేసిన కంగారు స్పీడ్ స్పీడ్కి వచ్చేసాం.
తమ్ముడు అటు వెళ్ళి వాళ్ళిద్దరు కూర్చుని వాళ్ళిద్దరు కొద్దిగా కొద్దిగా అటు ఇంకో యాంగిల్ నుంచి.
అన్న పదండి.
ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు రావడం వల్ల రాలేదు. ఇలా ఆల్రెడీ వీళ్ళ అమ్మగారు ఒకే కార్డులో ఉన్నారు, దానివల్ల అది స్ప్లిట్ చేయొచ్చు సార్.
నరసింహారు
ఒక దాంట్లో రెండు వికలాంగులు రావచ్చు, ఒక దాంట్లో రెండు వికలాంగులు రావు. ఒకటి ఓల్డ్ ఏజ్, ఒకటి
మన సొల్యూషన్.
ఒకసారి పక్కన నాకు
ఒకటండి సార్.
సైడ్ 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 సైడ్
సైడ్ ఒకటి
ఒకటండి సార్.
Done sir.
ఒకసారి నాకు కొంచెం వెనక్కుండండి. Okay done sir. Okay done sir. అన్న ఒకసారి సార్ ఒకటి ఒకటి డన్ సార్.
మీరు నుంచోండి రాము, మీ నలుగురు నుంచోండి. నిన్ను ఇటు.
రాము రాము పైకి బరువు ఎక్కువ ఉంటుందా?
జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, వెంకటరావు నాయకత్వం, వెంకటరావు నాయకత్వం, జై తెలుగుదేశం, జై యార్లగడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ, గన్నవరం గడ్డ.
జై తెలుగుదేశం.
ఆయన ఎక్కలేడేమో అని ఆలోచించాలి. ఎక్కించారు మొత్తం.
బ్యాక్ ఉండండి.
ఏమండి మీరు ఉండేది లీడర్లు, నేను పదింటికి వెళ్తాను.
పొట్లూరు ప్రసాద్ గారి నాయకత్వం, ఓకే సార్, డన్.
వర్ధిల్లాలి,
పొట్లూరు ప్రసాద్ గారి నాయకత్వం, పొట్లూరు ప్రసాద్ గారి నాయకత్వం, పొట్లూరు ప్రసాద్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పరిస్థితులు ఇంతకన్నా పరిపాలిస్తూ ఎవరు వల్ల కాదు.
ఎవరల్లా కాదు.
గోతులు పూడుతాం ఈ అప్పచెప్పింది.
వరదలు
ఇప్పుడు ఆ గోతులు పూడ్చే కార్యక్రమంలో గన్నవరంలో చాలా వరకు పూడ్చాం. ఇంకా కొన్ని గ్రామాల్లో సెంగనగూడెం ఒకటి, ఇట్లా కొన్ని గ్రామాల్లో బుధవారం ఒకటి, ఇలా కొన్ని ఉన్నాయి.
మందే ఉంది కదండి ఎగ్జాంపుల్. మన రోడ్డు కూడా మీరు మీ చొరవతోనే ఇప్పుడు వేశారండి.
నేను నలభై సంవత్సరాలుగా లేని సిండికేట్ బ్యాంక్ కాలనీ రామవరప్పాడులో రోడ్డు వేసాను. డెబ్బై సంవత్సరాలుగా లేని మడిచర్ల ఎస్సీ కాలనీ రోడ్డు వేసాను, తొంభై లక్షలు. నాకు నాకు ప్లస్ వచ్చిందా మైనస్ వచ్చిందో చూడలేను. ఈ నియోజకవర్గం మొత్తం మీద ఇరవై మీటర్లు, ముప్పై మీటర్లు, యాభై మీటర్ల రోడ్లు లేని గ్రామాలు చాలా ఉన్నాయి. అవన్నీ తక్షణం ఏమని చెప్పా మొన్న కొన్ని వేసారు, ఇంక మిగతా అన్ని రేపు ఎన్ఆర్జీఎస్లు పెట్టి వేసారు.
మొన్న మీరు చొరవ తీసుకోకపోతే ఐదున్నర కోట్లు పోయేదండి వెనక్కి. ఈ రోడ్డు పోయేదండి,
అవును, కాకపోతే తర్వాత ఏదో వెడల్పు చేస్తామని మళ్ళీ చేయలేదా, అది
మీరు వచ్చిన తర్వాత
అది చేయలేదండి.
అయింది అనుకుంటా కదా.
ఈ రోడ్డు నెంబర్ వన్గా ఉందండి. ఇప్పుడు వరకు పడిన బార్లు కాచి కూచి కాదు.
ఇప్పుడు నేను పద్దాక మీ ఊరు రాపోయినా పర్లేదు, రేపు ఓట్లు వేసేస్తాను.
జై యార్లగడ్డ, జై యార్లగడ్డ, జై యార్లగడ్డ.
నాని
చేద్దాం. ఇంకేమన్నా ఉన్నాయి మీ ఊర్లో మెయిన్ సమస్యలు?
ట్యాంకీ దగ్గర అన్న
ఆగమ్మ, నువ్వు ఆగు, ఫస్ట్ గ్రామం
ఒక నిమిషం ఒక నిమిషం.
అన్న ట్యాంకీ దగ్గర నీళ్లు రోడ్ మీద నుంచి వెళ్ళిపోతుంది అన్న. డ్రైనేజ్ ఒకటి ఇవ్వాలి మనం మెయిన్ పార్టీ కదలటానికి. వాటర్ లైన్ ఒకటి
వాటర్ లైన్ ఒకటి మనకి ఇరవై ఎనిమిది లక్షలు శాంక్షన్ అయింది సార్. అప్పుడు మీ దృష్టికి తీసుకొచ్చామండి.
బాగా రోడ్డు మీద వెళ్ళిపోతుంది అన్న డ్రైనేజ్ సార్.
తీసుకొస్తే అప్పటికి అది గ్రాంటు పోయిందండి.
ల్యాప్స్ అయిపోయింది. గతం గతం గురించి మాట్లాడతాం వేస్ట్ కదా, అది లేదు.
కాదు సార్, అంటే కాదు కాదండి.
ఇప్పుడు మనం ఏం చేయలేం, మళ్ళీ కొత్తగా పెట్టుకో.
ఈసారి ఏదన్నా అవకాశం ఉంటే మేము మాకు చేసి పెట్టండి సార్ కొంచెం వాటర్ డ్రైనేజ్.
అన్న మెయిన్ ఒకటి వచ్చేసి మన ఊరు నుంచి బస్సు అనేది లేదు. నార్మల్గా బస్సు అనేది అవసరం లేదు.
ఇప్పుడు బస్ కావాలా?
నార్మల్గా బస్సు వద్దు. నార్మల్గా మన అడ్డు రోడ్ దగ్గర ఉంది కదా, ఆ అడ్డు రోడ్ దగ్గర అనేది బస్సు అనేది ఆపట్లేదు. బస్ స్టాప్ అనేది అరేంజ్ చేస్తారా లేదా? బస్ స్టాప్
శివరామకృష్ణ నోట్ చేసుకో, తక్షణం ఆఫీసర్లు పనిచేయాల్సిందే.
పదిహేను నుంచి పైనే ఉన్నారన్న మన ఊరు నుంచి. కాలేజీకి వెళ్ళే వాళ్ళు కానీ స్కూల్ నుంచి వెళ్ళే వాళ్ళు కానీ.
కొంచెం ఫిల్టర్లు అవి
ఏదో మీ సమస్యలు అడిగితే మేజర్ ఒకటి రెండు చెప్పండి చెప్తా. మీరు ఏకరవు పెట్టారు మీ సమస్యలు.
సార్, అందరూ అందరూ రైతులే సార్. కాస్త కాలువలో మనకి
ఫిల్టర్లు అవి బాగు చేసి ఉన్నాయండి ఆల్రెడీ, అవి తీపిచ్చి బాగు చేసి
ఏంటి ఇది ఎవరు డిపార్ట్మెంట్ ఎవరు అంటే
వాటితో తాగేవాళ్ళు. ఇప్పుడేమో నాంజీ వాటర్ తాగి అందరు కాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తున్నాయి.
మామూలు ఫిల్టర్ అండి, ఓహెచ్ఎస్ఆర్
ఫిల్టర్ బాగు చేపిస్తే చెరువులో నీళ్ళు పెట్టి తాగుతారు. అది మాకు అది మనకి కంప్లైంట్ కూడా ఇచ్చాము కలెక్టర్ ఆఫీస్లో.
ఎవరు ఇచ్చారు? ఎవరు వెళ్ళి ఇచ్చారు కంప్లైంట్?
మనం అక్కడ గన్నవరంలో పెట్టారు కదండి.
ఆ రోజు ఇచ్చారా? దానికి ఏమొచ్చింది రిపోర్టు? ఒకసారి పిఏ
ఛానల్కి ఆ కాన్మూల దగ్గర మెయిన్ అండి, ఆడు కట్టేస్తున్నారు. ఆ సుక్క దగ్గర ఒకలా నీళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాఫీ కూర్చి ఇబ్బందులు కాదు.
లేదు, ఇందాక బుధవారం కూడా ఇట్లా తెలుసట్లేదంటే కొంచెం లేపించారు.
ఎస్సీ గారికి చెప్పాను సార్.
ఎస్సీకి ఇది కూడా చెప్పండి.
కాలువ కొంచెం ఫుల్ రీడింగ్ ఇస్తే
ఎస్సీకి చెప్పండి, అక్కడ ఎస్సీకి చెప్పండి.
అది ఏలూరు రీడింగ్ నిలబడట్లేదని మనకు కట్టేస్తున్నారండి. మనం కరెక్ట్గా ఎడ్జ్లో ఉన్నాం. మనం మనకు ఆపడం వల్ల ఒక రోజు లేట్ అవుతుంది, మళ్ళీ వదిలేసరికి నీళ్ళు అందరికీ ఇబ్బంది పడుతుంది. ఆ.
మీరు మాట్లాడండి.
మాట్లాడుతున్నాను సార్, చేశాను సార్.
ఇందాక వాళ్ళందరూ వచ్చారు కదా పోయి.
Kakulapadu channel sir, Kakulapadu channel. Okay.
నాకు ఫ్రెండ్
Done sir.
శ్రీరామ్ అదేంటి నాకు చెప్పు.
మేడం కొంచెం పక్క ఉండండి, కొంచెం బ్యాక్ ఉండండి, కొంచెం సైడ్ ఉండండి.
Thanks అని చెప్పండి.
Done sir.
ఓకేనా?
మా గ్రామ ప్రజలందరూ.